హాయ్, హలో, నమస్తే, welcome to SRILUS world. ఇవాళ మనం ఒక యాభై బజ్జీలు ఎలా చేయాలో చూద్దాము. సిక్స్టీన్ అవున్స్ బాక్స్తో నేను మీకు మెజర్మెంట్ చెప్తున్నాను. ఇది ఒక సిక్స్టీన్ అవున్స్ బాక్స్. దీంతో ఒక్క ఒక్కదానికి దీంతో ఒకటి వేసుకుంటే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ బజ్జీలు వస్తాయి ఒక్కదానికి. నేను ఇప్పుడు ఒక ఫిఫ్టీ బజ్జీలు వేసుకుంటున్నాను కదా, త్రీ వేసుకుంటాను దీంతో మెజర్మెంట్ టూ. ఇది ఒక క్వార్టర్ కప్ తీసుకున్నాను. శనగపిండి ఒక క్వార్టర్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పావు కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. మొత్తం బియ్యం పిండి శనగపిండి కలిపి త్రీ కప్స్ ఉంది మెజర్మెంట్. దీంట్లో త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. కప్పుకు ఒకటి చొప్పున three spoons salt, two spoons వాము, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఏ మెజర్మెంట్తో అయితే పిండి తీసుకున్నామో అదే మెజర్మెంట్తో one and half cup water వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాక ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా మీ వేలు ముంచితే ఎంత పిండి అయితే అవుతుందో అది మన బజ్జీకి అవుతుందని. ఇలా ఒక మిర్చి తీసుకోండి. మిర్చి ఇలా అయితే కన్సిస్టెన్సీ కరెక్ట్ అని. నేను సెరానో పెప్పర్ తీసుకొని మొత్తం ఇలా సీడ్స్ తీసుకొని వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం బజ్జీ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీ ఇప్పుడు డిప్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ ఉండాలి. ఎక్కువ హీట్ ఉందనుకోండి కలర్ జల్దీ వస్తాయి, లోపల పచ్చిగానే ఉంటుంది. సో మీడియం హీట్ మీద వేసేసుకోవాలి బజ్జీలన్నీ. మిర్చికి మాత్రం తప్పకుండా ఘాట్లు ఉండాలి, లేకుంటే ఆయిల్లో పడినప్పుడు మిర్చి చిట్లిపోతుంది. జస్ట్ ఇలా ఫస్ట్ ఉంచండి, సో that అన్ని బజ్జీలు నూనెలోకి మునిగిపోతాయి. పైనున్న పిండి అంతా బాగా వేగాక ఇప్పుడు మనం తిప్పుకోవచ్చు అన్నమాట. మనం మిర్చి బజ్జీ చేసుకోవాలనుకుంటే బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఇలానే ఉంచుకొని తీసుకోవాలి. కట్ మిర్చి కోసం అయితే ఇలా తీసేసుకోవచ్చు, ఎందుకంటే మనం సెకండ్ టైం ఫ్రై చేస్తాం కాబట్టి కట్ మిర్చికి అయితే. ఇలానే మనం మిగతా బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. ఇలా తయారైన మన బజ్జీల్ని ఒక్కొక్క బజ్జీని టూ are three పీసెస్గా కట్ చేసుకోవాలి.
చాలామంది బజ్జీలో చిల్లీ పౌడర్ కూడా వేస్తారు. నాకైతే ఈ సెరానో పెప్పరే స్పైసీగా ఉంటాయి అనిపిస్తుంది. సో నేనైతే చిల్లీ పౌడర్ వేయను. చాలామంది garam masala, ginger garlic paste అవి వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే బజ్జీలో చింతపండు జీరా పౌడర్ కలిపి బజ్జీలో స్టఫింగ్ చేసుకోవడం ఇష్టము. ఇవి కట్మిర్చి కాబట్టి నేను అట్లా చేయట్లేదు. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకొని వేయించుకోకూడదు, క్రిస్పీగా ఉండవు. ఎక్కువసేపు క్రిస్పీగా ఉండాలి అని మీడియం మీద కాసేపు వేగిన తర్వాత మనం ఇప్పుడు హైలో పెట్టుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ప్రతి లేయర్కి ఇలా చాట్ మసాలా వేసుకుంటున్నాను. ఈ కట్మిర్చి నేను పాట్లక్ కోసమని ఫ్రెండ్స్ ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇలా ప్రతి లేయర్కి చాట్ మసాలా వేసుకుంటున్నాను. ఇవండి ఇవాళ నేను చేసిన కట్మిర్చి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to SRILUS world. Thank you thank you for watching. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి ప్లీజ్. Thank you, bye.